ఈరోజు కర్నూలులో కెనరా బ్యాంక్లో అసిస్టెంట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్న రాజుగారి జన్మదినాన్ని వారి సహోద్యోగులు, నంద్యాల శ్రీనివాస్ సెంటర్లోని కెనరా బ్యాంక్ ఉద్యోగస్తులు ఒక అర్థవంతమైన సేవా కార్యక్రమంగా జరుపుకున్నారు. రాజుగారి పుట్టినరోజు సందర్భంగా నంద్యాల శ్యామ్ కాల్వ సర్కిల్ నందు ఉన్న ఉషా మనోవికాస్ సెంటర్లోని మానసిక వికలాంగ పిల్లల మధ్యలో కేక్ కట్ చేసి, తరువాత రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. నంద్యాల శ్రీనివాస్ సెంటర్ నందు ఉన్న కెనరా బ్యాంక్ సహోద్యోగులు, వారి boss కెనరా బ్యాంక్ assistant general secretary రాజుగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది. ఈ సందర్భంగా centre in charge Usha madam రాజుగారి ఆయురారోగ్యం, భవిష్యత్తు మరింత చక్కగా ఉండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థించారు. సేవలో ఆనందం, ఆనందంలో పరమార్థం. ఇదే ఈరోజు కార్యక్రమం ముఖ్య సందేశం.